శ్రీ అన్న తర్వాత మీ పేరు చెప్పండి.
ఎర్రబల్లి శ్రీనివాసులని నేను.
అందరూ వారి వారి పేర్లు అందరూ ఒకసారిగా వారి వారి పేర్లు చదువుకోండి. శ్రీ అను నేను వ్యవసాయ మరియు సహకార శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు జారీ చేసిన GORT number 393 తేదీ 27/6/2022 నందలి వ్యవసాయ మార్కెట్ కమిటీ పలమనేరు సభ్యులుగా బైలాలోని నియమ నిబంధనలకు లోబడి నా విధులను నిబద్ధతతో నిర్వర్తిస్తానని, ఎలాంటి బంధుప్రీతి పక్షపాతము లేకుండా మార్కెట్ కమిటీ అభివృద్ధికి తోడ్పాటు అందించగలనని దైవ సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను. Thank you. Shri Hemanth Kumar Reddy.
Shri Hemanth Kumar Reddy అను నేను వ్యవసాయ మరియు సహకార శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు జారీ చేసిన GORT number 393 తేదీ 27/6/2022 నందలి వ్యవసాయ మార్కెట్ కమిటీ పలమనేరు అధ్యక్షులుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ మార్కెట్ల చట్టము, రూల్స్ మరియు బైలాలోని నియమ నిబంధనలకు లోబడి నా విధులను నిబద్ధతతో నిర్వర్తిస్తానని, ఎలాంటి బంధుప్రీతి పక్షపాతము లేకుండా మార్కెట్ కమిటీ అభివృద్ధికి తోడ్పాటు అందించగలనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఇప్పుడు పిదప
పలమనేరు మార్కెట్ కమిటీ నూతన కమిటీ ఏర్పాటుకు అన్ని మండలాల నుంచి వచ్చినటువంటి నాయకులకు, కార్యకర్తలకు, అలాగే ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ప్రియతమ ఎమ్మెల్యే గారు డాక్టర్ ఎన్ వెంకటేగౌడ గారు, అలాగే మన జడ్పీ చైర్మన్ వాసన్న గారు, అలాగే వైస్ చైర్మన్ వీకోట పుష్పలతక్క గారు, అలాగే నా తోటి డైరెక్టర్లందరికీ, నియోజకవర్గ వేదిక మీద ఉన్న ప్రజాప్రతినిధులకు, అలాగే నాయకులు, కార్యకర్తలందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటున్నాను. ఈరోజు మీకందరికీ తెలుసు, పలమనేరులో చరిత్రలో పలమనేరు రెండవసారి మార్కెట్ కమిటీ రావడం నాకు ఇది రెండవసారి పలమనేరు చరిత్ర. ఈ అవకాశం నాకు కల్పించినటువంటి డాక్టర్ వెంకటగౌడ గారు, అలాగే వాసన గారు, మన జిల్లా పెద్ద ఆయన శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, అలాగే మిథున్ రెడ్డి గారు, మీకందరికీ తెలుసు. ఈరోజు ఈ పలమనేరు నియోజకవర్గంలో మన డాక్టర్ వెంకటగౌడ గారు 35,000 ఓట్లతో గెలిచి ఈరోజు మన పలమనేరు చరిత్రలోనే ఒక సువర్ణ అవకాశాన్ని దిద్దారనమాట. కాబట్టి రాబోయే కాలంలో కూడా మనము ఆయనకి సహకరించాలని, అలాగే ఈరోజు వ్యవసాయ మార్కెట్ పలమనేరు వచ్చి ప్రస్తుతం పలమనేరు మార్కెట్ యార్డు ఇక్కడ వచ్చి 8 ఎకరాల 15 సెంట్లు ఉన్నది. అలాగే వీకోట యార్డ్ 7 ఎకరాల 12 సెంట్లు, శివుని కుప్పం 8 ఎకరాల 9 సెంట్లు, కుమార్లపల్లి 2 ఎకరాల 96 సెంట్లు, రాయలపేట 11 ఎకరాల 58 సెంట్లు. మీకు అందరికీ తెలుసు, కేట్ల ఫామ్ దగ్గర 33 ఎకరాలు ఆల్రెడీ శంకుస్థాపన చేయడం జరిగింది. దానికి మన ఎమ్మెల్యే గారు సహకరిస్తే ఆ యొక్క 33 ఎకరాల్ని మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన చరిత్రలోనే దాన్ని తీర్చిదిద్దాలనేసి ఆయన మనకు అవకాశం ఇవ్వాలా. తప్పకుండా మా కమిటీ అందరూ కలిసి ఈ యొక్క మార్కెట్ యార్డ్ని తీర్చిదిద్దామని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, అలాగే
స్థానం నుంచి ఆయనే నేరుగా చెప్తున్నాడు, మనకు ఓటు వేయకపోయినా సరే అర్హుడైతే వాళ్ళకు పథకం అందించాలి అంటే ఎంత గొప్ప ఆలోచనటువంటి ముఖ్యమంత్రి మనకు ఉన్నాడనేది నిజంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు అదృష్టం చేసుకున్నారని కూడా నేను తెలియజేస్తున్నా ఈ వేదిక ద్వారా. ఈరోజు వ్యవసాయం దండగా అన్నటువంటి మహానుభావుడు చంద్రబాబు నాయుడు అప్పుడు, ఈరోజు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వ్యవసాయానికి రైతులకు అందరికీ కూడా అందుబాటులో ఉండాలని ఆర్బీకే కేంద్రాలు వాళ్ళ గ్రామ పంచాయతీ పరిధిలోనే తీసుకొచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని కూడా తెలియజేస్తా ఉన్నా. మనం ఒకటే ఒకటి ఆలోచించాలి. ఈరోజు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కులాలకు, మతాలకు, అన్ని వర్గాలకు కూడా న్యాయం చేయాలని, అందరికీ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు న్యాయం చేయాలని 50% రిజర్వేషన్ కల్పించారు. ఆ 50% రిజర్వేషన్లో మొన్నటి వరకు కూడా వేరే చైర్మన్ ఉన్నారు. ఈరోజు ఈ రిజర్వేషన్లో మన హేమంత్ రెడ్డి గారు మార్కెట్ కమిటీ చైర్మన్ అయ్యారు. అంటే ఇంత గొప్ప ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి నిజంగానే ఎక్కడా లేరు. మన అదృష్టంగా మనం మరొకసారి భావించాలని కూడా మరొకసారి మీకు తెలియజేస్తూ, ఏదైతే ఈరోజు మార్కెట్ కమిటీ చైర్మన్గా ఎన్నికైనటువంటి హేమంత్ కుమార్ రెడ్డి గారికి, వారి కమిటీ సభ్యులందరికీ కూడా నేను మరొక్కసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు ఏదైతే ఉందో మీ వంతు మీరు కృషి చేయండి.